ఒక్క ఛాన్స్ అండి, ఒకే ఒక్క ఛాన్స్.
హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు టీవీ. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కుమారి ఆంటీ షాప్ దగ్గరకు వచ్చాం. ఇంకా మన కుమారి ఆంటీ రాలేదు. కుమారి ఆంటీ కోసం మనం వెయిట్ చేస్తూ ఉన్నాం.
హాయ్ నాన్న, చెప్పండి, నువ్వు వెజ్జా నాన్ వెజ్జా?
నాన్ వెజ్ ఇచ్చండి.
నాన్ వెజ్ ఏది కావాలి?
Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton.
ఏమ్మా ఎక్సెల్ అయిపోయింది.
స్టార్ట్ చేయరా?
ఇప్పుడే కదా మేడం, నూరు రూపాయలు పట్టించాక.
సరే నడుచుకుంటా పంపా.
మన షాప్లోకి వచ్చినాం కా.
హాయ్, హలో, నమస్తే, వనక్కం. నేను మీ కుమారి ఆంటీ. ఇప్పుడు చూసుకున్నట్లయితే మన దగ్గర అన్ని అన్ని రెడీ చేసావా నాన్న?
చేశానండి.
చికెన్ కర్రీ, బోటి కర్రీ, ఫిష్ ఫ్రై.
అమ్మ నువ్వు పొద్దున్నే రాకుండా ఐదు గంటలకు వచ్చినా కడిగినా మళ్ళీ నేను ఎక్కించోడాలా.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
కుమార్ కుమార్ ఆంటీ గారు
దీని అమ్మ దీని మగానికి సల్మాన్.
టీవీలో నుంచి వచ్చామండి మేము.
చెప్పండి.
అదే ఇంటర్వ్యూ తీసుకుందామని.
చెప్పండి నాన్న.
మీకు ఇది పెట్టాలని ఎందుకు అనిపించింది? అదే షాపు, అదే షాపు.
That I think వాటో what.
అదంటే నాకు బాగా ఆకలి ఎక్కువ అనమాట, బాగా తిందామని పెట్టుకున్నా.
మీరు?
నేను అంటే వాళ్ళకు కొంచెం పెట్టి మిగతా అంతా కడుపులోకి దొబ్బుదామని.
వచ్చే వాళ్ళకి కాదు,
అంటే వాళ్ళకు కొంచెం పెట్టి మిగతా అంతా కడుపులోకి దొబ్బుదామని.
నువ్వు అక్కడ జావు, ఇంటర్వ్యూలు అక్కడ చేసుకోండి.
ఓకే, మనం
మీరెవరండి?
నేను ఆమె శిష్యురాలని, శిష్యునండి.
ఆ ఏదో ఓవర్ యాక్షన్లే ఆపు.
మీరు శిష్యుడై ఆయన అట్లా తిడుతున్నారు?
పక్కింటి వాళ్ళమండి.
పక్కింటి వాళ్ళు
మాట మాటగా అలా తిట్టుకుంటారు.
మీరు మీరు బంధువులా అండి?
అవునండి.
సరే అండి.
చెప్పండి.
అదే
చెప్పండి. మైక్ నాకు ఇవ్వండి.
తీసుకోండి.
చెప్పండి.
మీకు పాడండి.
ఒక ఒక పాట పాడచ్చా? పల్లవించు తొలి రాగమే జించక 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 సూర్యోదయం.
యో నాకు సల్మాన్ అనే టాటని నచ్చవు కదా, ఎందుకు చేశారండి? యో నాకు సల్మాన్ అనే టాటని నచ్చవు కదా, ఎందుకు చేశారండి?
అయ్యో నువ్వు కెమెరా ఆపు. నీ ఎవరు అయ్యా పిలిచింది? వెనక అసిస్టెంట్ అసిస్టెంట్ లా
ఓకే నా పాట ఏం అయిపోలేదు. చికెన్ కర్రీ, బోటి curry, fish fry, mutton fry, liver.
One twenty కదా, one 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 twenty కదా, వన్ వన్.
పాట రా, పాట పాట. మనం మా వ్యాపారం మేము చెప్పుకోవాలండి.
ఓకే ఓకే,
మా కస్టమర్ రాబోతున్నారు. ఏ పక్కన తిను, పక్కన తిను. చెప్పండి నాన్న, చెప్పండి నాన్న. బంగారు ఏం కావాలి నాన్న? చికెన్ కర్రీ, బోటి curry, fish fry, fish fry, chicken curry, fish fry, chicken curry.
చికెన్ కర్రీ అమ్మా, chicken curry with white rice or ghee rice? White rice. ఓకేనా? ఓకేనా? మీకేంటి సేమా? ఏ సేమ్ అంటే ఏ సేమ్ అంటే
మటన్ వేసుకో బాగుంటుంది, ప్రాన్స్ వేసుకో ఇంకా బాగుంటుంది.
మావాడు
అన్ని ఒకే గిన్నెలో ఉంటాయా?
ఆల్ మిక్చర్ ఉంటుందండి.
అన్ని ఒకే గిన్నెలో ఉంటాయా?
ఆల్ మిక్చర్ ఉంటుందండి. ఏం అరే అరే బాబు కన్నా
ఇటుకా చూడు మా టీవీ టీవీ అని మైమన్ అన్నా మైమన్ అన్నా
వాళ్ళ అమ్మగారు
అన్న మీ అన్న మీ కొంచెం పక్కకి వెళ్ళి చేస్తుంటే మా కస్టమర్లు వస్తున్నారు, కొంచెం పక్కకి వెళ్ళి రా అన్న రొట్టె.
ఏంటి ఇక్కడ అంతా ఇంత రష్ ఉంది?
బా ఎవరు
ఏయ్
ఆంటీ మన అంగటికి అనుష్క వచ్చింది ఆంటీ, మన అంగటికి అనుష్క వచ్చింది ఆంటీ.
వావ్ రండి అన్న.
ఏయ్
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే జిందగీకే.
ఏం నో
ఏనా
నాన్న ఇట్లా నాన్న ఇట్లా నాన్న ఇట్లా నాన్న కొంచెం ముందుకు రండి నాన్న. చికెన్ కర్రీ, బోటి curry, liver curry, fish fry, prawns fry మొత్తం అన్ని ఉన్నాయి నాన్న.
ఏ తమ్ముడు ఎవరు మిమ్మల్ని పెట్టింది? మీ వల్ల మా వ్యాపారాలు దెబ్బతింది. పాలు ఈ నుంచి దాటంగా మీరు.
ఆంటీ బాగున్నారా ఆంటీ?
ఆ బాగున్నానమ్మా, మీరు బాగున్నారా?
Big fan aunty.
Thank you thank you నాన్న. ఏ ఫోటోలు గిటోలే పర్లేదు రండి, ఫోటోలు అన్ని కొంచెం ఏయ్,
నవ్వండి ఆంటీ.
చింపాంజీ పక్కన చిలక. యా
ఈ గ్యాప్ లో నువ్వు పులిహోర కలుపుతున్నావు ఓకేనా? ఈ గ్యాప్ లో నువ్వు పులిహోర కలుపుతున్నావు ఓకేనా?
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే జిందగీకే అడ్డ.
ఆంటీ బ్లెస్సింగ్స్ ఆంటీ.
ఆ, ఏ వద్దు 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 నాన్న వద్దు నాన్న. ఓకే రైస్ రైస్ తిన్నారా నాన్న మీరు?
ఆంటీ ఏమేమి ఉన్నాయండి?
చికెన్ కర్రీ ఉంది, బోటి కర్రీ ఉంది, లివర్ కర్రీ ఉంది, ఫిష్ ఫ్రై ఉంది, మటన్ ఫ్రై ఉంది.
అవేం తినను, చికెన్.
చికెనా? చికెన్ ఓకే అమ్మా. పట్టనా? ఇద్దరు ఒకటే ప్లేట్ తింటారా?
అక్కడ ప్లేట్.
ఇద్దరు ఒకటే ప్లేట్ తింటారా?
అక్కడ ప్లేట్.
ఆ, ఓ- ఓకే తీసుకోవాలి కదమ్మా, మాకు కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది, కొంచెం పెద్ద వ్యాపారం కదా.
మీ అసిస్టెంట్ ఏం చేస్తున్నాడు?
వాడు బేకార్ నా పెట్టలేమ్మా, వాడు బేకార్ నా పెట్టలేమ్మా. ఓకేనా? రైస్ రైస్ నాన్న.
నాకు తెలియక అడుగుతా.
చెప్పండి నాన్న.
ఇవన్నీ కలిసి మొత్తం ఎంత?
షాప్ బంద్ ఈరోజు. పోండి పోండి పైగా రాకూడదు.
అరే బేకార్ నా కొడుక, రైస్ క- కానీ రా, రైస్ అయిపోయి రా, మళ్ళీ చూసుకుందాం కథ.
మళ్ళీ వాళ్ళు చూడు నీ లౌడాల ఫేమస్ వల్ల వాళ్ళు మళ్ళీ వాళ్ళు చూడు నీ లౌడాల ఫేమస్ వల్ల వాళ్ళు.
అంటే సీఎం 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 నుంచి మొత్తం ఆర్డర్, సీఎం నుంచి మొత్తం ఆర్డర్.
తలకలాడి తెచ్చావు. అమ్మకు ఫోన్ చేసుకో.
ఇలా పెట్టు, ఆ పిల్ల ఉంది తినక తినక మూడు రోజులు చిక్కిపోయింది.
ఏం పెట్టాలి సార్?
చికెన్ మటన్ రా.
అవే క్లారిటీ చెప్పాలి సార్, మొత్తం ఫోకస్ అంతా మన మీద.
ఏందిరా మీ పంచాయతీ? ఏ పో. నేను భూమమ్మని ఏమన్నా
ఆంటీ ఆంటీ ఆంటీకి జూమ్ పెట్టు, ఆంటీకి జూమ్ పెట్టు. వాణి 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 చూపి.
యాందిరయ్యా యాన్ చేస్తున్నా?
ఏంది ఏంది జూమ్ చేసేది? మీరు కొట్టుకుంటే బువ్వ రాకు. ఆ పిల్ల పాప కుమారాటని కుమారాటని మూడు రోజుల నుంచి బువ్వ తినకుండా ఈ ఏం చేస్తా? ఈ గుడ్డ తెగను ఎవరు? పెట్టా బయటికి రారా నువ్వు ఫస్ట్.
నీ అమ్మ హోటల్ కాడ పెట్టా.
ఏంద్రా ఈ పంచాయతీ?
నీ అమ్మ నిన్నేమన్నా డబ్బులు ఇట్లా
ఏ మనం మనం ఫ్రెండ్స్ రా.
నీ అమ్మ లౌడా గొడవలు పది.
కుమార్ ఆంటీకి ఫోకస్ చేయి, కుమార్ ఆంటీకి ఫోకస్ చేయి, గుడ్డలు కుమార్ ఆంటీకి ఫోకస్ చేయి.
నల్లంచు తెల్ల చీర అబ్బబ్బో అరాచకం.
నేను సీఎం గారికి ఫోన్ చేస్తా.
పిల్లలు కూడా అట్లా చేస్తావురా? పిల్లలు కూడా అట్లా చేస్తావురా? గొడవలు పది. నీ అమ్మ నువ్వు
వాడిని కొట్టే నువ్వు, వాడిని కుట్టా, వాడిని కుట్టా, వాడిని కుట్టరా.
నా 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 నాకేం తెలీదు బువ్వ తినకొచ్చే ఆయన కుమారాంటి కుమారాంటి అంటే ఆమె కాడికి తీసుకోవచ్చు.
మీ నాయన కాడి మీ అమ్మ మీ అమ్మ అన్నం లేదా? నీ అమ్మ కడుపు
మూడు రోజుల నుంచి పచ్చుంది నా బువ్వ తినకుండా ఆ పిల్ల.
నీ అమ్మ కడుపు
మూడు రోజుల నుంచి పచ్చుంది నా బువ్వ తినకుండా ఆ పిల్ల. ఏ, ఏ, ఏ.
పిల్లల్ని తీసుకుంటావా? సరే. గుత్తాకు తీసుకురా, గుత్తాకు తీసుకురా,
కొట్టండి కొట్టండి వాడిని, కొట్టండి.
గుత్తాకు తీసుకురా, గుత్తాకు తీసుకురా.
కొట్టండి కొట్టండి వాడిని, కొట్టండి.
నీ అమ్మ. ఎందుకు వచ్చావు మేము వద్దు. వద్దు. వద్దు, ఎందుకు వచ్చావు? ఆ?
ఒరే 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 ఏం చేస్తారా? ఏం చేస్తారు మీ మీడియాలు?
దా, గుడ్డలు ఇప్పుతా. గుద్దలకి చెక్కుతా బిందిసా. గుద్దలకి చెక్కుతా బిగ్గిసా.
పిల్లి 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 కండ చిన్నది, కొట్టి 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 కొల్ల కొట్టుతున్నది.
చెప్తే అయినో కుమారాంటి బువ్వ కుమారాంటి బువ్వ అని మూడు రోజుల నుంచి బువ్వ తినకుండా నా పానం తీసి పెట్టినావు.
ఏ చిరుగుతాయిరా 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 చిరుగుతాయిరా.
అమ్మో, ఆంటీ రేప్ చేశాను వాడు. ఆంటీ రేప్ చేశాను. అయ్యో ఆంటీ, నేను కాపాడతా. అమ్మో, ఆంటీ.
రేప్ చేశాడు. ఏం
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
రాధిక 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 ముందు.